మూడు సంవత్సరాల తర్వాత మా సార్ వస్తాడు, మేము హాయిగా బతుకుతాం.
సార్ అంటే ఎవరు?
మా కేసీఆర్ సార్.
కేసీఆర్ సార్ ఏం చేసిండే కేసీఆర్ సార్?
కేసీఆర్ అడగకుండానే ఇచ్చిండు మాకు.
అంతేనా?
ఆరు పత్తి సత్య ఆరు అరవై ఆరు లక్షలు ఇస్తాడు, ఇచ్చిండు కేసీఆర్ సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన అంతా ఆయన చేసిండు, ఈయన చెప్పింది ఈయన చేస్తలేడు.
మరి
ఎవరు మేము గెలిపిస్తలేము. ఇప్పుడు ఒకవేళ హైదరాబాద్ ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయి కదా, డిపాజిట్ గిట్లా మేము రానియం.
ఆ.
ఇది ఛాలెంజ్ చేస్తాం ఆటో వాళ్ళు కాంగ్రెస్కి.
ఎవరు?
డిపాజిట్ గిట్లా దక్కది.
ఎందుకే?
ఎందుకంటే అట్లా కక్ష చేసిండు మాకు, మాకేం చేయలేడు కదా.
ఉమ్. ఉమ్.
ఎట్లా ఇప్పుడు పబ్లిక్ గిట్ట ఆయనతోటి ఏం ఇది లేదు సుఖం.
ఉమ్.
ఇప్పుడు ఆ లక్ష్మి ఫ్రీ బస్ అంటుండు, వాళ్ళు గిట్ట సుఖంగా ఏం లేరు.
ఉమ్. సో ఎందుకే సంవత్సరంన్నర కాకముందుకే ఇంత వ్యతిరేకత?
సంవత్సరం నారా ఈ మూడు సంవత్సరాలు చేస్తాడు ఆయన, చేయడా గిట్ట అర్థం కాదు. బై ఎలక్షన్లు వస్తాయన్నట్టు ఉన్నాయి.
అర్థమవుతుంది. ఎందుకే మళ్ళీ బై ఎలక్షన్ కోసం ఎందుకు చూస్తున్నారు?
మరి ఏమంటే ఇప్పుడు ఇప్పుడు ఆయన చేసే పాపాలకు అట్లనే కదా.
ఉమ్.
బై ఎలక్షన్లు వస్తే అడ్రస్ లేకుండా పంపు ఇది తీసుకున్నట్టయితే ఆటోలు తీసుకుంటాం.
ఆ.